హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పిల్లలు అయితే చాలా డేస్ నుండి అయితే ఐస్ క్రీమ్ అడుగుతున్నారండి. కానీ ఇక్కడ వెదర్ అనేది చాలా కోల్డ్గా ఉంటుంది కదా, అందువల్ల ఎప్పుడు ఐస్ క్రీమ్ తేమన్నమాట. ఎనీవే నిన్న అయితే ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళి మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే వెదర్ అనేది నార్మల్గానే ఉందండి. టూ త్రీ డేస్ నుండి వర్షం కూడా ఏం పడట్లేదు అనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ ఆస్తి పంపకాలు పంచినట్టు అందరికీ సమానంగా అయితే ప్లేట్లో వేసి ఐస్ క్రీమ్ అయితే ఇచ్చేసారనమాట. ఈ ఐస్ క్రీమ్లో నాకైతే వెనిలా ఫ్లేవర్ చాలా ఇష్టము. కానీ మా హస్బెండ్ వెనిలాతో పాటు బటర్ స్కాచ్ కూడా తెచ్చారనమాట. బటర్ స్కాచ్ కూడా చాలా బాగుంది. అందరం కలిసి అయితే తినేసాము. ఇక్కడైతే వర్షాలు లేవు కానీ ఆంధ్ర సైడ్ అయితే టూ త్రీ డేస్ నుండి అయితే చాలా వర్షాలు అంటండి. పిల్లలకి స్కూల్ కూడా హాలిడేస్ అయితే ఇచ్చేసారు. తుఫాన్ లాగా ఏకం వర్షం పడుతూనే ఉందంట. ఎనీవే అందరు కూడా చాలా సేఫ్గా ఉండండి, వర్షంకి బయటికి మాత్రం రావద్దు. చాలా రోజుల తర్వాత అయితే ఐస్ క్రీమ్ తిన్నామండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.